దశాబ్దాల కల నెరవేరింది. జనవరి ఇరవై రెండున అయోధ్యలో రామయ్య కొలువుదీరాడు. అయోధ్యలో కొలువైన రామ్లల్లాను ఇక నుంచి బాలక్ రామ్గా పిలవనున్నారు. ఆలయ ప్రతిష్టాపన కార్యక్రమంలో కీలకంగా వ్యవహరించిన ట్రస్ట్ పూజారి అరుణ్ దీక్షిత్ ఈ విషయాన్ని వెల్లడించారు. అయోధ్యలో కొలువుదీరిన రామయ్య ఐదేళ్ల పసిబాలుడుగా దర్శనమిస్తున్నందున ఆయన పేరును బాలక్ రామ్గా నిర్ణయించినట్లు చెప్పారాయన. ఆయన కొలువైన మందిరాన్ని బాలక్ రామ్ మందిర్గా పిలుస్తామని తెలిపారు. ఇప్పటి వరకు తాము నిర్వహించిన విగ్రహ ప్రాణ ప్రతిష్టల్లో శ్రీరాముడి విగ్రహం అత్యంత అలౌకికమైన, అత్యున్నతమైనదిగా తనకు అనిపించిందని ఆలయ పూజారి అరుణ్ దీక్షిత్ తెలిపారు. జనవరి పద్దెనిమిదిన తొలిసారిగా రామయ్య విగ్రహాన్ని చూసినట్టు చెప్పారు. అయోధ్య ప్రారంభోత్సవం మరుసటి రోజు నుండి సామాన్య భక్తులకు దర్శనానికి అవకాశం కల్పించింది ఆలయ ట్రస్ట్. అయితే ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న అయోధ్య రామయ్యను చూసేందుకు భక్తులు పోటెత్తారు. తొలి రోజే సుమారుగా ఐదు లక్షల మంది బాలక్రామ్ను దర్శనం చేసుకున్నట్లు ఆలయ వర్గాలు తెలిపాయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.